Hello friends, welcome to my channel. మనం ఈ వీడియోలో మిల్లెట్స్తో idli ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మిల్లెట్స్ గురించి తెలుసుకుందాం. మిల్లెట్స్ని తెలుగులో సిరిధాన్యాలు అంటారు. ఈ millet recipes హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే మిల్లెట్స్లో ఫైబర్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మిల్లెట్స్ని డైలీ తీసుకోవడం వల్ల బరువు కూడా ఆటోమేటిక్గా తగ్గచ్చు. ఈ మిల్లెట్ idliని సాఫ్ట్గా మెత్తగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ టూ కప్స్ kodo millet తీసుకుంటున్నాను. దీన్ని అరికలు అంటారు. వీటిని బాగా రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకోవాలి. తరువాత అదే కప్పుతో ముప్పావు కప్పు మినప్పప్పు తీసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా వాష్ చేసుకుంటున్నాను. తరువాత అరికలను మినప్పప్పును ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత అరకప్పు అటుకులు తీసుకుంటున్నాను. వీటిని పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ అటుకులు వేసుకోవడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను మినప్పప్పుని అరికలని సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఏడు గంటల వరకు పులవనివ్వాలి. ఏడు గంటల తరువాత పిండి ఇలా పొంగుతుంది, చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా నీళ్లు వేసుకొని idli కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ అరికెలలో కాల్షియం, ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల క్యాన్సర్ కణాల వ్యాప్తిని కూడా తగ్గిస్తాయి. ఇంకా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇంకా ఈ అరికెలను డైలీ తీసుకోవడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.